ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన వెంకయ్య నాయుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఎమ్మెల్యేగా, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించారు. దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉన్నారు. ఇలా అంచెలంచెలుగా రాజకీయంలో ప్రస్థానం ప్రారంభించి భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద నాయకుడిగా ఎన్నికై తర్వాత వాజ్పేయి క్యాబినెట్లో మంత్రిగా, మోడీ క్యాబినెట్లో మంత్రిగా సమర్థవంతంగా తన పదవిని నిర్వహించారు. తరువాత కాలంలో సీనియారిటీ ప్రాతిపదిక మీద ఆయనకి భారత ఉపరాష్ట్రపతి వరించింది. భారత ఉపరాష్ట్రపతిగా ఎంతో సమర్థవంతంగా ఆయన తన పదవిని నిర్వర్తించారు. ఏదైనా సరే మంచి భాషా పటిమ గల, తెలుగు, హిందీ, ఇంగ్లీషు భాషల్లో అమోఘమైన అనుభవం గల ఒక మంచి వక్త తెలుగు రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే ఆయన మన వెంకయ్య నాయుడు. ఇలాంటి వెంకయ్య నాయుడికి కేంద్ర ప్రభుత్వం రిపబ్లిక్ డే సందర్భంగా గౌరవంతో పద్మవిభూషణ్ అత్యున్నత పురస్కారం ఇవ్వటం తెలుగువారి అదృష్టం అని చెప్పుకోవాలి. ఆయన చేసిన కృషికి తెలుగువారి అందరికీ వెంకయ్యనాయుడికి ఇచ్చినట్లు మనం అనుకోవచ్చు. The great venkaiahnaidu గారు.